అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SMART AGRICULTURE YouTube channel. ఈరోజు వరి పంటలో కలుపు నివారణ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నాటిన ఏడు నుంచి ముప్పై రోజుల్లో కలుపు ఎక్కువగా వస్తుంది. ఈ కలుపు మొక్కలు పంటలోని నీరు, మనం వేసిన ఎరువులు, సూర్యకాంతిని ఎక్కువగా వాడుకొని వరి యొక్క పెరుగుదలను తగ్గిస్తాయి. దీనివల్ల ముప్పై నుంచి నలభై శాతం వరకు పంట దిగుబడి తగ్గుతుంది. ఈ కలుపు నియంత్రణ పద్ధతులు మూడు ఉన్నాయి. ఒకటి భౌతిక పద్ధతి. నాటిన పదిహేను నుంచి ఇరవై రోజులకు కలుపుని చేత్తో కానీ కోనోవేడర్ లేదా పవర్ వేడర్ సహాయంతో కలుపుని తీసివేయాలి. రెండు సాంస్కృతిక పద్ధతి. అంటే వరి పొలంలో రెండు నుంచి మూడు సెంటీమీటర్ల నీరు ఎప్పుడు ఉండేలా చూడాలి. మూడు రసాయనిక పద్ధతి. నాటిన వెంటనే లేదా మూడు నుంచి ఐదు రోజుల్లో బ్యూటాక్లోర్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ ఎకరానికి వన్ పాయింట్ ఫైవ్ లీటర్ లేదా ప్రీటిల్లాక్లోర్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ ఎకరానికి ఆరు వందల ఎంఎల్ లేదా నాటిన పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల వయసులో bispyribac sodium ten percent S C ఎకరానికి ఎనభై లేదా నూట ఇరవై ఎంఎల్ ఎకరానికి penoxsulam two point five percent O D ఎకరానికి మూడు వందల ఇరవై మిల్లీలీటర్లు ఏదో ఒక పద్ధతిని వాడి మీరు కలుపుని సమర్థవంతంగా నిర్మూలించాలి. దీనివల్ల మీ పంట దిగుబడి తగ్గకుండా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.